Kavya shree అంటే సోషల్ మీడియాని ఎక్కువగా ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలిసే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. ఈ మధ్యకాలంలో ఈ అమ్మాయి పేరు ఎక్కువగానే వినపడుతుంది. అలాగే తిను చేసే పోస్టులు కూడా అలాగే వైరల్ అవుతున్నాయి. మరి ఈమె చేసిన పోస్టులు అయితే సరదాగా ఉన్నప్పటికీ కొన్ని అయితే ఎన్నో అర్థాలు ఉన్నాయి వాటిలో అని చెప్పేసి నెటిజన్లు అయితే భావిస్తూ ఉంటారు. మరి రీసెంట్గా అయితే Kavya shree అయితే అలాంటి ఇంట్రెస్టింగ్గా ఉన్న పోస్ట్ అయితే ఒకటైతే తన సోషల్ మీడియా వేదిక ద్వారా అయితే షేర్ చేసుకున్నారు. మరి నిఖిల్కి కావ్యకైతే ఈ మధ్య కాలంలో బ్రేకప్ అయిన విషయం తెలిసినప్పటికీ కామెంట్స్ చేస్తూనే ఉన్నారు. ఇంకా మీరు ఎప్పుడైనా కలవండి ప్లీజ్, ఇలాంటి కామెంట్స్ అయితే వస్తూనే ఉన్నాయి. మరి వాటికి సమాధానంగా అయితే ఈ పోస్ట్ అయితే చేశారేమో అంటున్నారు నెటిజన్లు. ఇంతకీ Kavya shree చేసిన లేటెస్ట్ పోస్ట్ ఏంటంటే త్రోబ్యాక్ అని చెప్పి తన ఓల్డ్ ఫొటోస్ అయితే మూడైతే యాడ్ చేశారు. మరి ఈ పోస్ట్ చూసిన నెటిజన్లు అయితే గతానికి సంబంధించినవన్నీ వదిలేయాలి అని చెప్పి సింబాలిక్గా ఈ పోస్ట్ పెట్టారేమని భావిస్తున్నారు. మరి మీరు కూడా ఆ ఫోటోని అయితే చూసేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి.